<laughs> చూసారా సైకిల్ మీద రైడింగ్ గుంటూరు ఆటో నగర్లో. హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారు? ఝాన్సీ పనికి వెళ్ళిపోయింది. పిల్లల్ని అయితే బడికి వెళ్ళమని చెప్పి పురమాయించి వచ్చామన్నమాట. 100 రోజుల పనికి. చూసారా, చేతికి పార, చేతిలో బాటిలు, పక్కనే మన పూర్వీకులు. ఏందో ఏం జరిగినా కానీ ఇటు చుట్టూరు తిరగాల్సి వస్తుంది అనమాట. గుంటూరు వెళ్ళాలని చెప్పాను కదా, ఎందుకంటే ఏంటంటే బాధ అర్థమే. గుంటూరు చెప్తానండి. ఇప్పుడు వెళ్ళి 100 రోజులు పనిచేసి ఫాస్ట్గా, మాకు చాలా దూరంగా పెట్టారు. అంతకుముందు అయితే ఇక్కడే చేసాము, ఇప్పుడైతే చాలా దూరం ఒకటి వెళ్ళాలన్నమాట. ఆ పని చేసి అయితే గుంటూరు బాబాయ్ కారు ఉంది కదా, ఆ కార్కి చిన్న డ్యామేజ్ అయిందనమాట. నేను నిన్న గుంటూరు వెళ్ళినప్పుడే, కార్కి వెళ్ళినప్పుడు బాబాయ్ గుంటూరు వచ్చాడు. అక్కడ మాట్లాడేసి ఆ షాప్లో పెట్టి వచ్చాడు అనమాట. ఆ కార్కి వెళ్ళి రిపేర్లు చేయించుకుని తీసుకురావాలి. ఏం జరిగిందంటే, సిపిఓ సార్ కింద పెట్టాం కదా, వేరే సార్ వచ్చారు, కొత్త సారు. సారు వాళ్ళ ఊరు వేసుకెళ్ళి బాబాయ్ కార్ని చెట్టు కింద పెట్టాడంట. అయితే కొబ్బరికాయ డామ్ అని పడి ఎదర విండ్షీల్డ్ పగిలిపోయింది అద్దం. అది 10,000 రూపాయలు అంట అద్దం. మళ్ళీ రివర్స్ చేస్తా వెనకమాల ఏదో ఒక చిన్న గోవ ఉంటే దానికి పొడిసే వరకు వెనకమాల బంపర్ అది కొంచెం డ్యామేజ్ అయింది. ఆ టైల్ ల్యాంప్ కూడా డ్యామేజ్ అయింది. దానికి ఒక 10,000, మొత్తం 20,000 బిల్ అయితే అయిందనమాట. నిన్న ఇచ్చిచ్చాడు బాబాయ్. ఇప్పుడు మేము ఈ 100 రోజులు పని చేసి నేను ఇక్కడ నుంచి బాపట్ల వెళ్ళి బాబాయ్ నేను కలిసి మన గుంటూరులో రిపేర్కి ఇచ్చిన కార్ అయితే శుభ్రంగా చేయించుకుని కొత్త ఆటో నగర్ నుంచి కాజా టోల్ ప్లాజా ఉంది కదా, ఆడికి వెళ్ళిపోయి కొత్త ఫాస్ట్ ట్యాగ్ అయితే వేయించి అక్కడ నుంచి వెనక్కి తిరిగి వస్తాం అనమాట. అది పని ఈరోజు. ఓయ్ ఇటా ఓరు ఓరు ఇట అంట, మనం ఇటు వెళ్తున్నాం. అయితే వేయించి వస్తాం. ఈరోజు 100% చెరుకులు అయితే తీసుకొస్తా. ఎందుకంటే బాబాయ్ అన్నాడుగా మన కారే కాబట్టి ఆడ చెరుకులు కనపడితే ఆడాపి బాబాయ్ దగ్గర డబ్బులు తీసుకుని చెరుకులు అయితే తీసుకొద్దాం. అది సంగతి. అయ్యే ఎంత చేసినా మనం చేసిన అప్పులకి నెలకో లేకపోతే వారంకో కట్టేటికి సరిపోతున్నాయి అన్నమాట. పడదాం కష్టాలు అక్టోబర్ దాకా కొంచెం కష్టపడాలి. అక్టోబర్లో మనకి మ్యాక్సిమం ఒక 2-3 క్లియర్ అయిపోతాయి. మర్చిపోయి చెప్పలేదు మీకు, మొన్న 2వ తారీఖుతో అయితే మన ఫోన్ ఈఎంఐ క్లోజ్ అయిపోయింది. చాలా అంటే చాలా హ్యాపీ. నెలకు 3,600 కట్టే పని లేదు, ఇంకా ఫోన్ సొంతం అయిపోయింది.
నిజంగా హ్యాపీగా ఉంది. ఇంకొక 4 నెలలు అయితే ఫ్రిడ్జ్ ఈఎంఐ అయిపోయిద్ది. అక్టోబర్ అయితే ఒక సొందన ఒకటి అయిపోయిద్ది. అదే లాస్ట్ క్యాలెండర్ చూపించినప్పుడు చెప్పాం కదా, చాలా క్లియర్ అయిపోతాయి అనమాట. ఇటు అంటున్నారు, ఇటు ఊర చెరువా, ఓరే నాయను, ఈజీగా 1.5 కిలోమీటర్లు ఉండిద్దండి ఇంటి దగ్గర నుంచి. ఎక్కడో దూరంగా ఉన్నారు, కంటికి కూడా కనిపించట్లా. అదనమాట సంగతి. ఈ పని చూసుకుని ఫాస్ట్గా గుంటూరు గోయింగ్. ఇప్పుడే ఫోన్ చేసి కర్లపాలెం నుంచి కారుకు పంపించి ఆయన ఉన్నారు ఒక ఆయన. ఆయనతో ఫోన్ చేసి Anil ఎక్కడున్నావు అన్నాడు. ఇంటి దగ్గర ఉన్నానండి అన్నాను. 5 నిమిషాల్లో రావాలి, విజయవాడ వెళ్ళాలి నువ్వు అన్నాడు. కుదరదండి 5 నిమిషాల్లో నేను రాలేను, నా దగ్గర బండి కూడా ఏం లేదు, అదిగా 100 రోజుల పనికి వెళ్తున్నాను అన్న. అయినా ఇది కాదు మెయిన్ మోటివ్ అయితే బాబాయ్ బండి తీసుకొని రావాలి, అది మన పని వదిలిపెట్టుకుని వెళ్ళలేం కదా మనం. అదనమాట సంగతి. అంటే బాబాయ్కి మనకి మధ్య ఎఫెక్షన్ అట్టుండిద్ది. ఎంత ముఖ్యమైన పని ఆపుకునైనా ఆయన ఒక మాట చెప్తే వెళ్ళిపోతా. అది ఆయన మీద ఉన్నటువంటి గౌరవం అనమాట చిన్నప్పటి నుంచి అది. ఎందుకంటే ఆయన అట్లా మోటివేట్ చేస్తాడు మనుషుల్ని, ఊర్లో పెద్ద మాలగా, వార్డు మెంబర్గా, ఇంకా చాలా చాలా ఉండే ఆయన గురించి చెప్పాలంటే ఆయన మన ఊరికి చేసిన కార్యక్రమాలు అవన్నీ ఎప్పుడన్నా మాట్లాడుకుందాం ఖాళీగా ఉన్నప్పుడు. అదన్నీ సంగతే. ఇది అయ్యేటట్టు ఏం కనపడలా. వీళ్ళు ఎప్పుడు కొత్తారు ఆడ చూద్దాం వెళ్ళి. ఆయన కాలం మామూలు లేదండి. ఎక్కుతున్నావా? ఎక్కుతావా? ఎటు ఎక్కుతావా? నేను ఎటో ఒకటి ఎక్కేలే, నువ్వు ఎక్కడ ఎక్కుతావు అంట. చెయ్యి, కమాన్ చెయ్యి. రైట్, వాటిని బొచ్చులో వేసుకో. పద, టైం లేదు. ఇదిగోండి మన వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. వెళ్తాం ఇంటికి. టైం ఎంత మిత్రమా, సమయం 9:51. ఇక్కడ నుంచి ఇదిగో ఈ కర్ర చివరైతే ఏదైతే కనపడుతుందో అక్కడ దాకా నడిచి వెళ్ళాలన్నమాట. వచ్చావు బడికి, వెళ్ళాలి లోపలికి. తిన్నారంటారు గుడ్లు. టయానికి సుబ్బారావు వెళ్తున్నాడండి, ఫోన్ చేసి ఆపా ఫాస్ట్ ఫాస్ట్గా.
మాయా ఏంది లాకేశా, ఏంది ఎట్ట ఉండరు? గుంటూరు మాయా, బాబాయ్ కారు ఆడిచ్చి వచ్చినాయి. అర్థం కాదు, మొత్తం వెనక ముందు కలిపి. ఇదిగోండి, ఇది మనకైతే పగిలిన అద్దం. చూసారా, కొబ్బరికాయ ఎక్కడ పడింది అనమాట. ఈ ఫాస్ట్ ట్యాగ్ అయితే మనం అడిగిద్దాం. క్రాస్ కూడా కొత్తది అయిపోయింది, చాలే.
టేబుల్ తీసేసి మంచు పడింది అనుకో, అది బంక తక్కువ ఉంటుంది. అట్లా వీటికి వచ్చేస్తుంది.
ఇలాంటి కొత్త అద్దం చూసారా, సేమ్ అద్దం అనమాట. మనకి పాత అద్దం ఇదే కంపెనీ, కొత్తది కూడా ఇదే. పోతే ఈ బంపర్ బిగించాలి. ఈ బంపర్ కొత్తది, గ్లాస్ పగిలిపోయింది చూసారా, ఇది కొత్తది. సెట్ చేస్తారులే. అదండి సంగతి. మన బండి పని టైం చూసుకుంటే చాలా అయింది, 3:30. మనం ఒక పని మీద వస్తే ఇంకో పని అప్పు చెప్పారండి మనకి. టింకరింగ్ వర్క్ కాడ ఈ బెలెనో కారు ఉంటే ఆయన టింకరింగ్ చేసి పెయింట్ షాప్ కాడ ఇచ్చిరమ్మన్నాడు. అట్లా జరిగింది. ఇప్పుడు వెళ్ళి కార్ని అక్కడ ఇచ్చేసి మళ్ళీ నడుచుకుంటూ రావాలి మనం. ఎన్ని కార్లు, ఎంత హంగామా ఉందో ఇక్కడ. టాటా మోటార్స్ ఇక్కడ.
ఇదండి మనం వేసుకొచ్చిన బేలానా కారు. సాధారణంగా ఆటో నగర్ అంటే ఆటో నగరం అండి బాబు. వచ్చే కొత్త కార్లు, పాత కార్లు, చెత్త కార్లు, డమ్మీ కార్లు, ఎన్ని కార్లు. ఇదంతా కారు ప్రపంచం. ఇది టాటా సర్వీస్ సెంటర్. కొత్త కార్లు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇటు చెత్త కార్లు చూడండి, మరీ దారుణం. రిబ్బన్ కూడా తీయలేదు, నంబర్ కూడా రాలేదు. పెద్ద బ్లాస్ట్. సీట్లు కూడా అట్టాగే ఉండే కవర్లో. ఏందో ప్రపంచం. ఇటు చూడండి, ఒక పెద్ద మంద ఉంది. కార్లు ప్రపంచం, కార్లు ప్రపంచం.
పట్టుకో బంపర్ కింద పడిపోతే పెయింట్ పోయింది.
అటంట పట్టుకోవాలి.
ఒకరు
నేను పట్టుకున్నా. ఇది పైకి వచ్చింది చూడండి.
పట్టుకోవాలా?
ఏంటది? ఇదిగోండి. అసలు మనం వచ్చిన దానికి చేసేదానికి ఏమన్నా సంబంధం ఉందండి? ఆ రోడ్డు చూస్తే ఏం తెలియదు. ఇక్కడ చూడండి, చూసారా సైకిల్ మీద రైడింగ్ గుంటూరు ఆటో నగర్లో. కనుక బంపర్ బిగిస్తున్నాం కదా, దానికి సంబంధించి స్క్రూలు నట్టు బోల్ట్లు అయితే అక్కడెక్కడో ఉంటాయంట. హెచ్పి బంకు దాటినాక భారత్ ఉంది, ఆ ఉంటాయంట. మేస్త్రి అయితే సైకిల్ ఇచ్చి తొక్కుకుంటా తొక్కుకుంటా పలానా చోటకి వెళ్ళన్నాడు. అందుకనే మనం గుంటూరు ఆటో నగర్లో సైకిల్ రైడింగ్. ఇవ్వండి మనకు కావాల్సిన నట్టు బోల్ట్లు దొరికినాయి ఎన్కే ట్రేడర్స్లో. మన వాహనం ఎక్కడుంది? ఎన్కే ట్రేడర్స్ మీన్ ఇక్కడ. అదనమాట సంగతి. జేబులో తొయ్యి, సైకిల్ తీ. హే భలే ఉంది రైమింగ్.
నువ్వు చేయక ముందు కూడా పొద్దున్నే లేచి చేసా.
ఇవి తెల్లగా వస్తాయి, చూస్తా ఉండండి.
అది ఎదర అద్దమాను వెనకమాల.
ఇదిగోండి. అదండి మన పేరు మీద ఫస్ట్ టైం ఫాస్టాగ్ కూడా వేయించేసాం. కాకపోతే ఇప్పుడు మన టోల్ ప్లాజా దాటం మనకు అవసరం లేదు కాబట్టి. అయిందండి. మా సురేంద్ర అయితే నన్ను ఇంటికి వదిలి పెడతాను పోతున్నాడు బాపట్ల నుంచి. కానీ మనం వెళ్ళాల్సింది బ్యాక్. ఇటు ఎందుకు వెళ్తున్నామంటే చెరుకులు ఏమైనా ఉంటే ఏం పోదరా అన్న సెంటర్కి, అందుకే ఈ టైంలో వెళ్తున్నాం అనమాట. ఖచ్చితంగా ఉండవు, కానీ మన ప్రయత్నం మనం చెయ్యాలి కదా అని చెప్పి అయితే వెళ్తున్నాం అనమాట. రసం తీసే చెరుకులు దొరికినాయండి ఆడ. అయ్యో అక్కడ అవి కాదు మనకు కావాల్సింది ఒక్క చెరుకుండా బై లక్. బాపట్ల అయితే రోడ్డు పనులు జరుగుతున్నాయి, నీట్గా తయారవుతుంది బాపట్ల అయితే. దొరకటం లేదండి, మ్యాక్సిమం ఉండవు మనం ఆశ తప్పితే ఈ టైంలో. చూద్దాం కొంచెం ముందుకు వెళ్ళి మెయిన్ సెంటర్లో బస్ స్టాండ్ దగ్గర. బస్ స్టాండ్ దగ్గర కూడా లేవండి. మన అదృష్టం బాగుండేమని చెప్పి అంబేద్కర్ స్టాచ్యూ ఉంది పెద్దది, అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. సిరి ఫోన్ చేసి ఇందాక కూడా చెప్తుంది చెరుకు చెరుకు తేనా అని. మనకేం కారు వేసుకొస్తున్నా కానీ అక్కడ కనపడలేదు. ఒక్క చెరుకు చూడరు ఎడన్నా. గడియార స్తంభం కాడ వచ్చేసాం. లైట్లు కట్టేస్తున్నారు మనల్ని చూసి ఏంది. చెరుకులు కొంటాం, చెరుకులు కొంటాం. <laughs> చెరుకులు కొంటామో, పోలీసులు ఉన్నారు. చెరుకులు అయ్యి అబ్బే.
అది మా ఇంట్లోకి వెళ్ళి
తిప్పేక
ఓ సొక్కా తీసుకోని రారా, ఈ సొక్కా పిచ్చి అయిపోయింది బాగా.
తిప్పో తిప్పో పైలట్ లేవు. ఆగు ఆగు.
నేను వస్తున్నాలే, ఈడ పాత బస్ స్టాండ్ దగ్గరికి వస్తున్నా. ఇంటికి కాదు, రోడ్డు మీద తీసుకో.
ఇదిగోండి అంబేద్కర్ గారి స్టాచ్యూ పెద్దది అనమాట ఇక్కడ.
నల్ల చొక్కా కానీ ఏదో ఒకటి ఎత్తురా.
చెరుకులు లేవు. వస్తున్నాం. రథం బజార్, రథం బజార్కి వెళ్ళిపోని.
ఎందుకు?
ఇటేమైనా అవకాశం ఉంటే దాన్ని చూద్దాం.
అవునా, పోలీసులు వెళ్ళారా? పోలీసులు వెళ్ళారు కదా, ఇంకేమన్నా
పోలీసులు మనల్ని ఏం చేస్తారా?
కొట్టుకా మనం.
పుచ్చకాయ కాదు, మనకు చెరుగే మెయిన్. నో యూజ్ అనుకుంటే ఇటు కూడా. ఇదిగోండి రథం, లోపల రథం ఉండిద్ది. ఒరేదో కాయలు కొట్టు చూడు, లేవు. పానే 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 పానే, చెరుకులు ఉంటేనే ఆపు, కాయలు కాదు. లేవులే పానే పానే, డైరెక్ట్ కర్లపాలెం యారమారిపాలెం. ఆడ కూరగాయలు సపాటు ఎటు లేదు పాటైనా పాడు బ్రదర్. రాజధాని నగరంలో వీధి వీధి నీది నాదే బ్రదరు. స్వతంత్ర దేశంలో చావు కూడా పెళ్లి లాంటిదే బ్రదరు. మీరు చెరుకులు అమ్మరా అంటే పాని లేవులే పా. వేసేసేవాడుగా. మా వాడికి నిద్ర వచ్చేసినాడు. దగ్గరికి వచ్చినాక నక్కలపాలెం దగ్గర రాగానే కాలువకి వెళ్ళి లటక్కని తిప్పాడు. రే అని ఏకంగా మళ్ళీ రోడ్డు మీద తిప్పాడు. నిద్ర వచ్చింది అన్న అంటున్నాడు. ఇద్దరం కాళ్ళకి వెళ్ళేవాళ్ళం. దిగయ్యా బాబు నేను తీసుకొస్తా అని చెప్పి నేను తోలే అనమాట. తీసురా వాటర్. రా రా రా. ఈ మట్టికి విముక్తి ఎప్పుడు?
రేపన్నా వెయ్యాలండి. రేపు పొద్దున్నే వెళ్ళి 100 రోజులు పని చేసేసి ఆడ నుంచి దీన్ని తగులుకుంటే ఎలాగోలా ఫినిష్ చేయాలి. ఝాన్సీ ఏమన్నా ఏం లేదా, అన్నం కూర ఉంది, నేనేం తినరాలేదు. నువ్వన్నా తిన్నావా? తిన్నా. ఆ రకంగా ఊరుకుంటున్నావు అంటే తినే ఉంటావు. రారా. అదండి సంగతి. 11 గంటలు అయితే అయింది టైం, ఒక నిమిషం ఎంత తక్కువ. ప్రయాణం ఈ రోజుకైతే అలా ముగిసింది. ఎండాకాలం వచ్చేసింది, చల్లటి గాలి కొడుతుంది చాలా నుంచి, సముద్రం గాలి చాలా బాగుందండి. ఇందాక చెప్పినట్టు అన్నం కూర ఏం లేదు, తినొస్తావా అంది ఝాన్సీ. మనం ఏం తినలేదు ఎక్కడ, ఆకలి అవుతుంది, ఏదో అక్కడ వచ్చి తాగి నిద్రపోవాలి. ఈ రోజుకైతే పిల్లలకైతే చాలా ట్రై చేసాను, చెరుకులు దొరకలేదు. మేబీ రేపు ఎల్లుండి ఎప్పుడో చూద్దాం. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. ఉంటానండి, బాయ్.